Hi, good evening అందరికీ. Welcome back to Chandukeerthana vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి పల్లి పట్టి ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే పల్లి పట్టి పర్ఫెక్ట్గా రావాలంటే ఏం టిప్స్ ఫాలో అవ్వాలో నేనైతే వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు మనం చాలా సింపుల్గా, రుచికరంగా, ఆరోగ్యంగా ఉండే ఒక ట్రెడిషనల్ స్వీట్ తయారు చేసి చూపించబోతున్నాను. అదే అండి, మన అందరికీ తెలిసిన పల్లి పట్టి. ఇంట్లోనే చాలా తక్కువ పదార్థాలతో చాలా త్వరగా తయారయ్యే ఈ స్వీట్ పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టం. మరి ఆలస్యం లేకుండా రెసిపీని మొదలు పెడదామా? ఎవరూ చెప్పని చిన్న చిన్న సీక్రెట్స్తో కలిపి చూపిస్తాను. చివరి వరకు చూస్తే మీ ఇంట్లో చేసిన పల్లి పట్టి చాలా అద్భుతంగా వస్తుంది. సేమ్ మార్కెట్లో తెచ్చే దానికంటే రుచిగా వస్తుంది, నేను గ్యారంటీ. అందరూ పల్లి పట్టి చేస్తారు, కానీ ఎవరైనా కట్ చేయకముందే వెంటనే గట్టి పడిపోతుంది, లేదా పాకం సరిగ్గా రాక స్టిక్కీగా అవుతుంది. అలా కాకుండా ఇలా పర్ఫెక్ట్ టిప్స్తో ఫాలో అయ్యారంటే మీకైతే మంచిగా వస్తుంది. ముందుగా పల్లీలను అయితే తీసుకోండి. పల్లీలు అయితే మంచిగా పెద్దగా ఉన్నవి తీసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. హాఫ్ కేజీ పల్లీలకు గాను నేనైతే మళ్ళీ సేమ్ క్వాంటిటీలోనే హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లాన్ని మంచిగా ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం పల్లీలను అయితే ఫ్రై చేసుకుందాం. ఈ పల్లీలు అనేటివి మనకి మంచిగా గోలితేనే పల్లి పట్టి అనేది టేస్ట్ బాగా ఉంటుంది. ఎక్కువగా మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు మంటని మీడియం టు లో ఫ్లేమ్ అయితే పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పల్లీలను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీరు కలపడం స్టాప్ చేశారు అంటే మీకు పల్లీలు అనేటివి కింద మాడిపోతాయి. సో అలా కాకుండా మీరైతే పల్లీల దగ్గరనే ఉంటూ ఇలా అయితే కలిపేసుకోండి. చూడండి, పల్లీలు మనకి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవ్వడం జరుగుతుంది కదా. పల్లీలు ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయితే అంత బాగుంటాయి టేస్ట్ అనేటివి. చూడండి, మనకి పల్లీలు కలర్ అనేది చేంజ్ అయిపోతున్నాయి. పల్లీలను మనం ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే పల్లీల పైన పొట్టు ఊడిపోతుంది కదా, అలా ఊడిపోయే వరకు మీరైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒకటి చూపిస్తున్నాను. ఇలా అంటే మనకి పొట్టు ఊడిపోయింది కదా, ఇంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటన్నింటినీ మంచిగా పొట్టు లేకుండా అయితే చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ పొట్టు లేకుండా టూ పీసెస్గా చేసేసాను. ఇలా రెండు భాగాలుగా చేసుకొని పెట్టుకోవాలి. పల్లీలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయో. ఇలా అంటే రెండు ముక్కలుగా విడిపోతున్నాయి. అలాగే పొట్టు లేకుండా చూసుకోండి, పొట్టు ఉంటే మన నోటిలోకి తలుగుతుంది. ఇప్పుడు ఈ పల్లీలను పక్కకు పెట్టేసుకుందాం. అదే ప్యాన్లోకి మనం కొద్దిగా గీ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ two tablespoon ghee add చేశాను. మీకు ఒకవేళ గీ ఇష్టం లేకపోతే మీరైతే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ లేదా గీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పల్లి పట్టీది. గీ కరిగాక మనం ఇప్పుడు దానిలోకి అయితే బెల్లం తురుముని వేసుకుందాం. బెల్లం తురుము వేసేటప్పుడు మంటని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. మీరు మంటని మీడియం టు లో ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం తురుము కరిగే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. కొంతమంది బెల్లం తురుములో వాటర్ యాడ్ చేస్తారు. అలా వాటర్ యాడ్ చేయడం ద్వారా ఏంటి అంటే పాకం అనేది కర్ పర్ఫెక్ట్గా రాదు. చూడండి, మనకి విత్ ఇన్ త్రీ మినిట్స్లోనే బెల్లం అయితే మంచిగా కరిగిపోయింది. ఇలా కలుపుతూనే మీరైతే బెల్లాన్ని కరిగించుకోవాలి, లేదా బెల్లం అనేది అడుగు మాడిపోతుంది. చూడండి, పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేయడానికి ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోవాలి. మీరు బెల్లాన్ని అయితే వేశాక చూడండి, ఇక్కడ పాకం అయితే రాలేదు, బెల్లం పాకం వచ్చింది. ఇప్పుడు చూడండి, బెల్లం పాకాన్ని తీసి వాటర్లో వేస్తే మనకైతే మంచిగా ఇలా పార్ట్స్గా చేస్తే టూ పార్ట్స్గా డివైడ్ అవ్వాలి. అలాగే ఒక ప్లేట్కి అయితే మంచిగా గీ రాసి పెట్టుకోవాలి. చూడండి, మనకి బెల్లం పాకం అయితే కరెక్ట్గా వచ్చింది. వాటర్లో వేస్తే మనకి ఇలా గట్టిగా అయిపోవాలి, పీసెస్గా విడిపోవాలి. అలా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పల్లీలను అయితే తీసేసుకొని బెల్లం పాకంలో అయితే యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలు అన్నింటినీ మంచిగా బెల్లంతో కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మీరైతే నేనైతే యాలకుల పొడి స్కిప్ చేశాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దాని అన్నింటిని మనం గీ రాసిన ప్లేట్ ఉంటుంది కదా, దానిలోకి అప్లై చేసుకోవాలి. గీ రాసిన ప్లేట్లోకి మొత్తం నెయ్యి పల్లి పట్టిది అంతా వేసేసి ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మీరు వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకోండి, లేకపోతే చల్లారాక కట్ చేయడానికి ఈజీగా ఉండదు. అలాగే మనకి పర్ఫెక్ట్గా రాదు. చూడండి, మన పల్లి పట్టి అయితే రెడీ అయిపోయింది. మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా చేతితో విరిస్తే విరిగిపోతుంది. ఎంత పర్ఫెక్ట్గా క్రంచీగా పల్లి పట్టి అయితే రెడీ అయిపోయిందో మీరే చూసేయండి. మీరు కూడా ఇంట్లోనే ఇలా ఈజీగా పల్లి పట్టి రెడీ చేసుకోవచ్చు. అలాగే మీ పిల్లలకి కూడా పెట్టండి. పల్లి పట్టి తినడం ద్వారా మనకైతే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, నేనైతే అన్ని పల్లి పట్టీలు తీసేసాను. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. సేమ్ మనం షాప్లో కొనుక్కున్నట్టే వచ్చాయి. మీకు ఇష్టమైన డిజైన్లో ఏదైనా సరే మీరైతే చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న చిన్న వంటకమైనా మనం ప్రేమగా చేస్తే మన కుటుంబం సంతోషంగా తింటుంది. అదే మనకు నిజమైన ఆనందం. ఈరోజు చేస్తున్న ఈరోజు మనం చేసుకున్న పల్లి పట్టి మీ ఇంట్లో కూడా అదే సంతోషాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు చాలా పెద్ద బలం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంతవరకు ఎంతో ఓపికతో నా వీడియోని అయితే వాచ్ చేశారు. Thank you for watching.